హలో అండి, welcome to Sravani Ramanujam vlogs. కళ్యాణ వేడుకలు ఎక్కడ అనుకుంటున్నారా? సికింద్లాపూర్ అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అనమాట. చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. కన్నుల విందుగా ఉంటుంది. రెండు కళ్ళు చాలా అనుకోండి దేవుణ్ణి చూడ్డానికి. నేను చాలా రోజుల తర్వాత వెళ్ళాను, కానీ చాలా బాగా జరిగింది. అసలు నేను వెళ్ళి ఒక సెవెన్ ఇయర్స్ అవుతుంది. నా పెళ్ళైన కొత్తలో వెళ్ళి కళ్యాణాన్ని జరిపించుకొని వచ్చాం మేము. తర్వాత మా మామయ్య వాళ్ళు ఉంటారనమాట అక్కడ. తర్వాత ఇదే ఫస్ట్, తర్వాత సెకండ్ టైం అనమాట. చాలాసార్లు ఉన్నాను, అంటే చిన్న ఉన్నప్పుడు ఉన్నాను, పెళ్ళైన తర్వాత వెళ్ళలేదు. ఇప్పుడు మళ్ళీ వెళ్ళాము. చాలా అంటే చాలా బాగా జరిగింది కళ్యాణము. ఇలా ఊరు ఊరంతా సున్నాలు వేసుకొని చాలా బాగా జరుపుకుంటారు ఈ కళ్యాణము. ఉగాది నెక్స్ట్ డే జరుపుకుంటారు. ఎక్కడ అంటారా? సికింద్లాపూర్ దౌలతాబాద్, అంటే అంటే జోగిపేట దగ్గర. మీరు కూడా జోగిపేట నుంచి చూస్తుంటే like, share and subscribe. Subscribe మాత్రం కంపల్సరీ చేసుకోండి, ఓకేనా? మీరు కనుక కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. కళ్యాణం మాత్రం చాలా బాగా జరుగుతుంది. ఎప్పు పెళ్ళి అంటే దేవుళ్ళ పెళ్ళి అంటే చాలా ఎప్పుడు ఎలా జరుపుకుంటారో మామూలుగా పెళ్ళిళ్ళు చూస్తుంటారు కదా, అట్లా దేవుని పెళ్ళి కూడా అంతే అవుతుంది. బాషింగాలు, కళ్యాణం, తలంబ్రాలు, ఒడిబియ్యం అన్నీ చేస్తారండి. పంతులు గారు వేరే ఊరు నుంచి వస్తారు. శటగోపానికి చేస్తారు, ఎందుకంటే విగ్రహాలు చాలా చిన్నగా ఉన్నాయి కాబట్టి శటగోపానికి చేస్తారు. చూడండి, బాషింగాలు కూడా కట్టేశారు. హారతి ఇచ్చేసి తర్వాత కళ్యాణ వేడుకలు దగ్గర పడ్డాయి. పుస్తి మెట్టలు కట్టే టైం వచ్చేసింది. అలా రెండు ఒకటే దగ్గర పెట్టేసి కట్టేస్తారనమాట. ఇది అబ్బాయి తరపు నుంచి, అమ్మాయి వాళ్ళ తరపు నుంచి పుస్తే మట్టలు వాళ్ళు ఎవరు మొక్కు ఎలా ఉంటే అలా తీసుకొచ్చి ఇచ్చేస్తారు. ఒడి బియ్యం కూడా ఎవరు మొక్కుకున్నట్టు వాళ్ళు తెచ్చి పోస్తారండి. పుస్తె మెట్టలకు పూజ చేస్తున్నారు. కొబ్బరికాయకి కట్టి, కొబ్బరికాయకి పెట్టి దాని తర్వాత పుస్తె మెట్టలు కట్టేస్తారు. పూజ అయిపోగానే ఊరంతా కలిసిమెలిసి చేసుకునే కళ్యాణం ఎంతో కన్నుల విందుగా ఉంటుంది. మీ ఊర్లలో ఇలాగే అవుతుందా? మీరు కూడా చూసుంటే కా ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ ఊర్లో కూడా అవుతుంటే మా ఊర్లో అవుతుందని కంపల్సరీ చెప్పండి, ఓకేనా? మన సిటీ లైఫ్లో ఇవన్నీ చూడడం చాలా తక్కువ. ఎందుకంటున్నానంటే టికెట్ తీసుకుంటాం, టైంకి వెళ్తాం, కూర్చుంటాం, కళ్యాణం చేయించుకుని బయటకు వచ్చేస్తాం. ఇది అలా కాదు, ఊరంతా కలిసి రావాల్సిందే, అందరూ కలిసి చేయాల్సిందే కళ్యాణం. ఒక పెద్ద పండుగ, పెద్ద జాతర. ఎన్నో బండ్లు వస్తాయి, బళ్ళు కూడా కడతారు ముందు రోజు. అవి కూడా చూపిస్తాను, షార్ట్ వీడియోలో చూపిస్తాను, లాంగ్ వీడియో లింక్ చేస్తాను చూడండి. బళ్ళు తిరుగుతాయి, రథం తిరుగుతుంది, పల్లకి సేవ కూడా అవుతుంది. కల్ చూడండి, పుస్తే అందరికి చూపించి కట్టేశారు. తర్వాత తలంబ్రాలు పోస్తున్నారు. చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. స్వామివారిని పల్లకిలో తీసుకొచ్చి ఊరంతా తిప్పి ఇంటికి గుడికి తీసుకొచ్చి కళ్యాణం చేస్తారు. ఇదంతా ముందు రోజు అవుతుంది. ఉగాది రోజు నైట్ పల్లకిలో స్వామివారిని కూర్ కూర్చోబెట్టి ఊరంతా తిప్పి తర్వాత గుడికి తీసుకొస్తారు. నెక్స్ట్ డే కళ్యాణం అనమాట. ఇదే కళ్యాణం మనం చూస్తున్నాం. చాలా అంటే చాలా బాగా, కన్నులు రెండు కళ్ళు సరిపోవంటారు కదా, అలా ఉంది. చూడండి, ఎంతో బాగుంది. కళ్యాణం అయిపోయింది, హారతి ఇచ్చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ ఒడిబియ్యం అనమాట. ఇంకా అందరూ పక్కకు జరిగేసి అమ్మవారికి అమ్మవారికి ఒడిబియ్యం పోసారు. ఇంకా అంతే అండి, కంప్లీట్ అయిపోయింది మన కళ్యాణం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం like, share and subscribe to Sravani Ramanujam vlogs. ఓకేనా, బాయ్.